Praise the Lord. Good morning. ఈరోజు వాక్య భాగము స్ముర్న సంఘము. ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము ఎనిమిది నుంచి పదకొండు వరకు స్ముర్న సంఘము గురించి ఉంటుంది. స్ముర్న అనగా బోలము లేదా చేదనేది అర్థము. దీనికి ఈ పేరు ఎలా వచ్చిందంటే, స్ముర్న పట్టణంలో రోమన్ చక్రవర్తులను వారి దేవతలను ఆరాధించడానికి బోలాన్ని ఉపయోగించేవారు. అందుకే ఈ స్ముర్న పట్టణంను చాలా అందంగా కట్టారు. ఎప్పుడైతే పౌలు తన వాక్యంతో అందరి ఆలోచనలు మార్చాడో వారు రోమా చక్రవర్తులు పూజించడం మాని మానేశారు. అందుకు ప్రతిఫలంగా అక్కడ అధికారులు ఎవరైతే క్రైస్తవమును తీసుకున్నారో వారికి బోలమును ద్రాక్షారసమును కలిపి త్రాగించారు. ఈ విధంగా భయంకరమైన శ్రమకు వీళ్ళు వీళ్ళు దూషింపబడుతూ ఆ దరిద్రతకు లోనైన సంఘము స్ముర్న సంఘము. స్ముర్నలో ఉన్న సంఘపు దూతకు ఇలాగూ రాయుము అని చెప్పేసి వాక్యంలో ఉంటుంది. మొదటివాడు కడపటివాడు నయ్యుండి మృతుడై మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులేమనగా అని చెప్పేసి వ్రాయబడి ఉంది. వాక్యంలో అల్ఫాయు ఒమేగయు నేనే అని అన్నాడు. ఆదియు అంతము నేనే అని చెప్పేసి దేవుడు చెప్పాడు. ఒకానొక సమయంలో యేసు దేవాలయంలో బోధించడానికి వచ్చినప్పుడు వచ్చిన డిస్కషన్లో మా తండ్రి అయిన అబ్రహాము కంటే గొప్పవాడువా అని అడిగినప్పుడు, మా తండ్రి అయిన అబ్రహాము మీ తండ్రి అయిన అబ్రహాము నా దినము చూతునని మిగుల ఆనందించెను అని చెప్పేసి ఆయన యేసు చెప్తాడు. అంతేకాదు, నీవు అబ్రహామును చూచితివా, నీకు యాభై సంవత్సరములు కూడా పూర్తిగా లేవు అని అన్నప్పుడు, అబ్రహాము పుట్టక మునుపే నేనున్నాను అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని చెప్పాడు. అంటే దీనికి అర్థము మొదటివాడును కడపటిని వాడునై ఉన్నాను అనే వాక్యమునకు సరితూగున్నట్లు. అంతేకాదు, బాప్తీసమిచ్చి యోహాను చెప్పినట్లుగా ఇదిగో లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల అని చెప్పేసి చెప్పాడు. అదేవిధంగా ఈయన మొదట ఏ విధంగా కనిపించాడో, అంతేకాకుండా యోహాను సువార్త మొదటి అధ్యాయంలో కూడా ఆయన గురించి ఉంటుంది. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమను మనము ఆయన మహిమను కనుగొంటిమి అని చెప్పేసి వాక్యంలో చెప్తాడు. అంటే మొదటి వాడును అని చెప్తున్నాడు. మళ్ళీ కడపటి వాడిని గురించి ఆ వాక్యంలో మనం చూస్తే ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయంలో చిట్ట చివరిలో దేవుని యొక్క సింహాసనం యొద్ద నున్న గొర్రెపిల్ల దగ్గర అందరూ ఆయనను సేవించుచు ముఖదర్శనము చేస్తున్నట్లుగా చూస్తున్నాం. అంటే ఆయన కడపటి వాడు కూడా. అందుకే మొదటి వాడును కడపటి వాడునై ఉన్నాడు అని చెప్పేసి ఆయన చెప్తున్నాడు. వాక్యంలో నీ శ్రమను నీ దరిద్రతను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడివే అని చెప్తాడు. ఇక్కడ నీ శ్రమ నీ దరిద్రత అంటే ఇక్కడ శారీరక సంబంధమైనది కాదు, ఆత్మ సంబంధంగా కూడా మనం ఆలోచించుకోవాలి. రెండోది, తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణ నేను ఎరుగుదును అంటున్నాడు. అంటే కొంతమంది యూదులలో కొంతమంది మంచివారు ఉన్నారు, చెడ్డవారు ఉన్నారు. అయితే సాతాను యొక్క శక్తి చేత కొంతమంది యూదులు పట్టబడ్డారు. సాతాను ఏం చేస్తున్నాడంటే కొంతమంది యూదుల్ని వాళ్ళని పట్టుకుని వాళ్ళ ద్వారా దేవుని బిడ్డలకి దూషణ కలుగు చేస్తున్నాడు. మూడో మాట, నీవు పొందబోవు శ్రమలను చూసి భయపడకు, మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయించబోతున్నాడు, పది దినముల శ్రమ కలుగును. అంటే మూడో విషయంలో ఏంటంటే శ్రమ గురించి చెప్తున్నాడు. మొదటి విషయంలో శ్రమను దరిద్రను చెప్పాడు, రెండో విషయంలో దూషణ గురించి చెప్పాడు, మూడో విషయంలో శ్రమ గురించి చెప్తున్నాడు. నాలుగో విషయంలో మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవకిరీటం ఇచ్చేదము. నమ్మకం గురించి చెప్తున్నాడు మరియు జీవకిరీటం గురించి చెప్తున్నాడు. ఐదో మాట, జయించువాడు రెండవ మరణము వలన ఏ హానియు చెందదు అని చెప్పేసి ఐదో విషయం చెప్తున్నాడు. రెండవ మరణం గురించి చెప్తున్నాడు. అయితే ఇక మొట్టమొదటి విషయం చూస్తే, నీ శ్రమను నీ దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడే అని చెప్తున్నాడు. అయితే ఇక్కడ శ్రమ అంటే మూడు రకాల శ్రమలుగా మనం చూస్తాము. లోక సంబంధమైన శ్రమ అంటే లోకము నిమిత్తము శ్రమ, రెండవది దేవుని నిమిత్తము శ్రమ అంటే దైవ సంబంధమైన శ్రమ, మూడు స్వకీయ శ్రమ, ఎవరికి వాళ్ళు చేసుకునే తప్పిదం వలన వాళ్ళకి కలిగే శ్రమ. మూడు రకాల శ్రమలు మనకు కలిగి చూస్తున్నాం. ఇక్కడ కీర్తన నూట పంతొమ్మిది అరవై ఏడులో చూస్తే, శ్రమ కలుగమును కలుగక మునుపు నేను త్రోవ విడిచి తిని, ఇప్పుడు నీ సువార్తను నేను అనుసరించుచున్నాను అని చెప్పేసి వాక్యంలో ఉంటాడు. అంటే సువార్తని సువార్తను అనుసరించ ముందు శ్రమ అనేది ఉంది. శ్రమ కలిగిన తర్వాత అతనిలో మార్పు అనేది జరిగింది. అంటే దేవుడులోకి కొంతమందిని మార్చడం కొరకు దేవుడు కొంతమందికి శ్రమలు అనేది ఇస్తూ ఉంటాడు. ఇది దైవ నిమిత్తము, దేవుని నిమిత్తము, దైవ సంబంధమైన శ్రమగా మనం చెప్తాం. అంటే కొంతమంది బిడ్డలు ఆయనకి దేవునికి దూరం అవడం ఆయనకి ఇష్టం ఉండదు. కాబట్టి వారికి ఏదో ఒక శ్రమలు ఆయన చిత్తానుసారముగా వారికి శ్రమలు కలుగుతాయి. అప్పుడు ఆ శ్రమల నిమిత్తం వారు దేవునికి దగ్గర అవుతారు. ఇది దేవుడు ఉద్దేశించిన శ్రమ.
అంతేకాదు, నీ కట్టడలను నేను నేర్చుకున్నట్లు శ్రమ నొందియుండుట నాకు మేలాయనని చెప్పేసి అని అంటున్నాడు. అంటే రెండోది ఏంటంటే, ఆయన కట్టడలను సరిగ్గా మనం నేర్చుకోకపోతే కూడా శ్రమలు అనేది వస్తుంటాయి. శ్రమలు ఎవరికి వస్తాయంటే దేవుని నుంచి దూరంగా వెళ్ళిపోయిన వారికి శ్రమలు వస్తాయి. మీకు రాను రాను నేను అవి విషయాల గురించి నేను ఇంకా డెప్త్గా చెప్తాను. అయితే దేవుని నిమిత్తము వచ్చిన శ్రమలో ఏంటంటే, తన బిడ్డలు సువార్తని తిరిగి అనుసరించాలి, తన బిడ్డలు తిరిగి కట్టడాలను అనుసరించాలి అనే ఉద్దేశంతో దేవుడు శ్రమలు అనుగ్రహిస్తూ ఉంటాడు. సామెతల గ్రంథం ఇరవై ఒకటి ఇరవై మూడులో చూస్తే స్వకీయ శ్రమ గురించి ఉంటుంది. తన నోటిని నాలుకను భద్రము చేసుకునివాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకునివాడు అని చెప్తాడు. అంటే కొంతమంది నోటి వలన కొన్ని శ్రమలు తెచ్చుకుంటారు, ఏదో ఒక మాటలు అంటారు, అనరాని ఆ మాటలు అంటారు, దాని నిమిత్తం గొడవలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎవరైతే వారి నోటిని జాగ్రత్తగా కాపాడుకుంటారో తనను తను కాపాడుకునేవాడు శ్రమల నుంచి తన ప్రాణాన్ని కాపాడుకునేవాడు అని చెప్పేసి వాక్యంలో చెప్తున్నాడు. ఎవరికి శ్రమ అని చెప్పేసి మనము స్పష్టంగా మనం మాట్లాడుకుంటే యెషయా గ్రంథం మూడు పదకొండులో దుష్టులకు శ్రమ అని వ్రాయబడి ఉంది. ఎవరికి శ్రమ అంటే తమను తాము నమ్ముకుని ఎదుటి వారికి కీడు చేసేవారికి శ్రమ అని వ్రాయబడి ఉంది. దోషభరితమైన ప్రజలకు శ్రమ అని వ్రాయబడి ఉంది. అంతేకాకుండా జ్ఞానము నుంచి జ్ఞానం ఉందని చెప్పేసి జ్ఞానము లేకయే తలంచువానికి శ్రమను రాయబడి ఉంది. శాసనములో మరువానికి, శాసనములో అబద్ధముగా లేని శాసనములో ఉన్నట్టుగా వ్రాయించువానికి శ్రమ అని వ్రాయబడి ఉంది. నీతిని తప్పి నగరును స్థాపించువానికి శ్రమ అని వ్రాయబడి ఉంది. పాపము చేయుచున్న వానికి శ్రమ అని వ్రాయబడి ఉంది. అంతేకాదు, స్థలము మిగలకుండా ఇంటికి ఇల్లు పొలముకు పొలము చేర్చువానికి శ్రమని రాయబడి ఉంది. చాలా రాత్రి వరకు పానము చేయువారికి శ్రమని రాయబడి ఉంది. అంతేకాదు, యెహెజ్కేలు గ్రంథం పదమూడు మూడులో దర్శనమేమియు కలక్కునను స్వబుద్ధిని అనుసరించి అనేక ప్రవక్తలకు కలిగే శ్రమ ఈ స్వకీయ శ్రమ. సో వాళ్ళ సొంత ఆలోచనలతో వాళ్ళు చెప్తుంటారు అనమాట. దేవుని దర్శనం ఉండదు, వాళ్ళు సొంతంగా ఊహించుకుని దేవుడు నీకు ఇది చూపించాడని చెప్తా ఉంటారు. స్వబుద్ధిని అనుసరించు అవివేక అవివేక ప్రవక్తలకు శ్రమ అని చెప్పేసి వ్రాయబడి ఉంది. అయితే శ్రమ దూరం అవ్వాలంటే దేవుడు ఒకటే ఒక మాట చెప్పాడు, మెలకువ కలిగి ప్రార్థించడి, శోధనలోకి ప్రవేశించకున్నట్లు శ్రమల్లోకి ప్రవేశించకుండానట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయమని చెప్పాడు.
ఇది దేవుని యొక్క ఉద్దేశము. ఈ లోకంలో ఇంకోటి ఏంటంటే దరిద్రత గురించి చెప్తే, ఈ లోకంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తను ప్రేమించి వారిని తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగాను దేవుడు ఏర్పరచుకున్నారు అని చెప్పేసి వాక్యంలో మనం చూస్తాం. అయితే ఈ దరిద్రత విషయంలో మీకు ఒక సన్నివేశాన్ని మేము చెప్పాలనుకుంటున్నాను. ఈ సమయంలో మంచి దరిద్రుడు గురించి చెప్పాలనుకుంటున్నాను. లూకా సువార్త పదహారు అధ్యాయంలో పంతొమ్మిది నుంచి ఇరవై ఆరు నుంచి ఇరవై ఆరు వరకు చూస్తే, ధనవంతుడు ఒకడు ఉండెను. అతడు ఊదారంగు బట్టలు సన్నపు నార వస్త్రములు ధరించుకొని ప్రతి దినము బహుగా సుఖపడుచుండేవాడు. అదేవిధంగా లాజరును ఒక దరిద్రుడు ఉండెను. వాడు కురుపులతో నిండినవాడై ధనవంతుని ఇంటి వాకిటి పడి ఉండి అతని బల్ల మీద నుండి పడే రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకుంటున్నాడు. అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకుతున్నాయి. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోయబడెను. ధనవంతుడుగా చనిపోయి పాతబెట్టబడెను. ధనవంతుడు కూడా చనిపోయి పాతబెట్టబడెను. అప్పుడు అతడు పాతాళంలో బాధపడుచు కన్నులెత్తి దూరం నుండి అబ్రహామును అతని రొమ్ముకు రొమ్మును ఆనుకుని ఉన్న లాజరును చూస్తున్నాడు. చూసి, తండ్రివైన అబ్రహామా, నాయందు కనికరపడి తన వ్రేలిని నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము అని వేడుకుంటున్నాడు. నేను ఈ అగ్నిజ్వాలలో యాతన పడుచున్నాను అని కేకలు వేసి చెప్పాడు. అందుకు అబ్రహాం ఏమన్నాడంటే, కుమారుడా, నీ జీవితకాలమందు నీ ఇష్టమైనట్టు సుఖము అనుభవించావు, అలాగే అతని కష్టము అనుభవించాడు, అది జ్ఞాపకం చేసుకో. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నువ్వు అక్కడ యాతన పడుచున్నావు. అంతేకాదు, ఇక్కడ నుండి నీ వద్దకు రావడానికి మేము దాటిపోనట్లు ఈ మధ్యలో పెద్ద అగాధమును ఉంచబడి ఉంది, కాబట్టి మేము నీ దగ్గరికి లాజర్ను పంపించలేనని చెప్పేసి చెప్తున్నాడు. చూడండి, నీ శ్రమను నీ దరిద్రతను నేనే నేనెరుగుదును, అయినను నీవు ధనవంతుడే. ఇక్కడ లాజరు గురించి చెప్పినట్టుగా నాకు అనిపిస్తూ ఉంటుంది. లాజరుకి కలిగిన శ్రమ ఆ కురుపులతోనూ బాధలతోనూ అసహ్యంగా అందరితో ఎంతో అవమానించబడుతున్నాడు, ఎంతో భయంకరమైన శ్రమను చూస్తున్నాడు, ఎంతో దరిద్రతను చూస్తున్నాడు. లాజరు ఇక్కడ దరిద్రుడని క్లియర్గా మనం చూస్తున్నాం. అయినను ఇక్కడ ధనవంతుడే. ఎందుకంటే ఇతను శాశ్వతమైన వాటి మీద దృష్టి ఉంచలేదు, పరలోక సంబంధంగా ఏదైతే శాశ్వతంగా ఉంటుందో, ఇహలోకంలో ఉన్న శాశ్వతమైన వాటిని దృష్టించకుండా పరలోకంలో ఉన్న శాశ్వత శాశ్వత సంబంధమైన వాటి మీద దృష్టించాడు. కాబట్టి ఇతను పరలోకములో ధనవంతుడుగా ఆయన్ని, లాజరుని దీవించాడు. అందుకే నీ శ్రమను నీ దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడువేనని చెప్తున్నాడు. రెండో విషయానికి వస్తే, తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణని నేను ఎరుగుదును అంటున్నాడు. రెండోది ఏంటంటే దూషణ గురించి చెప్తున్నాడు. ఎవరి నుంచి వచ్చిన దూషణ? యూదులు, యూదుల గురించి, యూదుల్లో ఉన్న ఒక ఒక గు ఒక గుంపు గురించి. ఇక్కడ యూదులు చాలా తెలివైన వారు. యూదులు యేసు చెప్పిన మాటలని దేన్ని వాళ్ళు నమ్మలేదు. అంతేకాదు, వాళ్ళు ప్రతిసారి ఎవిడెన్స్ని అడుగుతూ ఉంటారు. మొదటి కొరింథీ ఒకటో అధ్యాయం ఇరవై రెండు వచనంలో యూదులు సూచక్రియలు చేయమని అడుగుతున్నారు, గ్రీసు దేశస్థులు జ్ఞానము వెతుకుచున్నారు అని వాక్యంలో వ్రాయబడి ఉంది. యూదులు సమాజ మందిరంలో వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే నేరస్థాపన చేస్తుంటారు. యూదులు ఎవరైనా వారి యొక్క మాటకి అడ్డు వస్తే చంపాలని చూస్తూ ఉంటారు. అదేవిధంగా యూదులు విశ్రాంతి దినముల కొంతమంది సిలువ మీద ఉన్నప్పుడు వాళ్ళ కాలుని విరగ్గొట్టమని చెప్పారు. యూదులు యేసు విషయంలో కూడా చివరికి పిలాతును కూడా బెదిరించారు. నువ్వు కైసరునికి నమ్మకమైన వాడివి కాదు, నువ్వు కైసరుని చెప్పే చెప్పినట్టుగా చేసేవాడివి కాదు అని చెప్పి బెదిరించారు. చూడండి, ఇక్కడ యూదులు ఇక్కడ నేరస్థాపన చేస్తున్నారు, దూషణ చేస్తున్నారు. ఏమని ఇక్కడ ఏంటి, ఇక్కడ కొన్ని అపనిందలు వేస్తున్నారు. ఏసు ఏసై మీద కూడా అపనిందలు వేశారు. ఏమని? నువ్వు దేవుణ్ణి దూషించావు, నువ్వు దేవుణ్ణి దూషించావు అని చెప్పేసి అక్కడ యూదులు అపనింద వేయడం జరిగింది. అంతేకాదు, స్టెఫన్ మీద కూడా వీళ్ళు నేరం మోపారు. అపోస్తుల కార్యం ఆరు పదకొండులో చెప్తే, వీడు మోషే మీదను దేవుని మీదను దూషణ వాక్యములు పలుకుచుండగా మేము వింటిమని ఏం చేసుకున్నారంటే కొంతమందిని సమకూర్చుకున్నారు. చూడండి, దూషణ దేవునికి ఇష్టం లేనిది దైవ దూషణ. దైవ దూషణ మహాపాపం. దేవునికి ఇష్టము లేని క్రియలలో, హేయ క్రియలలో ఒకటి దూషణ. దేవునికి ఇష్టము లేని క్రియలలో ఒకటి దూషణ. అంటే మనం అనవసరంగా ఎవరిని దూషించరాదు, దూషణ అది చేయకూడదు. అతి ముఖ్యంగా పరిశుద్ధాత్మని దూషించకూడదు. ఈరోజు చాలా చోట్ల పరిశుద్ధాత్మ కార్యములు చూసి కొంతమంది దూషిస్తూ ఉంటారు. ఏంటండి వాళ్ళు అలాగా ఎగురుతూ ఉంటారు, ఇలా అరుస్తూ ఉంటారు, ఏదేదో అంటూ ఉంటారు అని కామెంట్లు చేస్తూ ఉంటారు.
ఇది దూషణ. పరిశుద్ధాత్మని విషయంలో దూషించువానికి యుగమందైనను రాగో రాబో యుగమందైనను పాపక్షమాపణ కలుగదు అని చెప్తున్నాడు. చూడండి, అటువంటి దూషణ మన దగ్గర ఉండకూడదు. మూడో విషయం చూస్తే, ఈ మూడో విషయము ఒకటో విషయము ఒకే రకంగా ఉంటుంది. ఎందుకంటే శ్రమ గురించి ఉంది. నువ్వు పొందబో శ్రమలకు భయపడొద్దు, మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయించబోతున్నాడు కాబట్టి పది దినాలు మీకు శ్రమ కలుగుతుంది. యూదుల విషయంలో కొన్ని లెక్కలు ఎలా ఉంటాయంటే పది దినములు అంటే పది సంవత్సరాలు అని చెప్పేసి అలా కొన్ని లెక్కలు ఉంటాయి, పది దినములు అని కాదు. అయితే వీళ్ళు పొందబోయే శ్రమల గురించి ముందుగా చెప్తున్నాడు. నీకు శ్రమలు వస్తాయి కాబట్టి భయపడొద్దు, నేను నీకు తోడుగా ఉన్నానని చెప్పేసి చెప్తున్నాడు. కాబట్టి కాబట్టి ఈ శ్రమలు అనేది వాళ్ళు దేవుడు పెట్టే శ్రమలు కావచ్చు, లోక సంబంధమైన శ్రమలు కావచ్చు, స్వకీయ శ్రమలు కావచ్చు. ఆ శ్రమలన్నిటిలోంచి కూడా దేవుడు తను నమ్ముకున్న బిడ్డల్ని తప్పించడానికి సమర్థుడు. నాలుగో విషయానికి వస్తే, మరణము వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవకిరీటం ఇచ్చేదని చెప్తున్నాడు. ఏమండి, నమ్మకము నమ్మకం అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఓకే, ఇక్కడ ఎవరికి నమ్మకంగా కలిగి ఉండాలి మనం? ఎవరికి నమ్మకం మనం చూపించాలి? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుళ్ళు శాశ్వత కాలము మనతో ఉంటారని, మరణం వరకు మనకు తోడుంటారని మనము నమ్మాలి. ఏమండి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవులు శాశ్వత కాలము మనతో ఉంటారని, మరణం వరకు మనకు తోడుగా ఉంటారని మనం నమ్మాలి. నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువు అని వాక్యంలో ఉంది. నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని ఉంది. మోషే పరిచారకుడై దేవుని ఇల్లంతటిలో నమ్మకస్తుడిగా ఉన్నాడు అని హెబ్రీ పత్రిక మూడో అధ్యాయం రెండో వచనంలో చూస్తున్నాం. అదేవిధంగా ఎలియాజరు అబ్రహాము ఇంటి అంతటిలో ఎంతో నమ్మకంగా ఉన్నాడు అని చెప్పేసి నమ్మకముగా ఉన్నాడని చెప్పేసి వాక్యంలో చూస్తున్నాం. లూకా సువార్త పదహారు పదిలో అదే మాట చెప్తాడు, మిక్కిలి కొంచెములో నమ్మకముగా ఉండువాడు ఎక్కువలోనూ నమ్మకముగా ఉండును, మిక్కిలి కొంచెములో అన్యాయముగా ఉండువాడు ఎక్కువలోనూ అన్యాయముగా ఉండును. ఇక్కడ నమ్మకం గురించి దేవుని యొక్క ఉద్దేశాన్ని చెప్తున్నాడు. ఒకరి మీద ఒకరికి విశ్వాసము కలిగించేదే నమ్మకం. ఒకరి మీద ఒకరికి విశ్వాసము కలిగించేదే నమ్మకము. ఒకరి మీద ఒకరికి ప్రేమ కలిగించేదే నమ్మకము. ఒకరి మీద ఒకరికి ప్రేమ కలిగించేదే నమ్మకం. ఆ నమ్మకాన్ని మనము కూడా తుది శ్వాస వరకు కలిగి ఉండాలనేదే దేవుడి ఉద్దేశం.
అలా కలిగి ఉంటే నీకు నేను జీవ కిరీటం ఇస్తాను అని అంటున్నాడు. జీవ కిరీటం అంటే జీవము శాశ్వతముగా ఆ ఎవరైతే ఆ కిరీటాన్ని ధరిస్తాడో అతనికి కలిగేది. అంటే మరణం అనేది అతను రుచి చూడడు అనేది దాని అర్థం. అది పెట్టుకున్నవాడుకి మరణం అనేది ఉండదు. అయితే కిరీటాలు ఎన్నున్నాయి అని అంటే కిరీటాలు చాలా ఉన్నాయి. ఇంచుమించు పద్నాలుగు కిరీటాలు ఉన్నాయి. ఒకటి సాధారణమైన కిరీటము, రెండు పరిశుద్ధ కిరీటము. ఇక్కడి నుంచి మనం చెప్పుకుందాం. పరిశుద్ధ కిరీటము యాజకత్వం గురించి కట్టబెట్టబడినప్పుడు ఆ పరిశుద్ధ కిరీటము ఆ యాజకులకి పెట్టేది నిర్గమకాండము ఇరవై తొమ్మిది ఆరు. రెండోది ప్రకాశమానమైన కిరీటము సొలొమోను తల్లి తనకు ఇచ్చినది, పట్టాభిషేకం చేస్తున్నప్పుడు పెట్టింది, సామెతలు నాలుగు తొమ్మిది. అలాగే విధంగా మూడోది జ్ఞానమనే కిరీటము, సామెతలు పద్నాలుగు పద్దెనిమిదిలో ఏంటంటే జ్ఞానం అనే కిరీటాన్ని నువ్వు పెట్టుకోవని చెప్తాడు. నాలుగోది అతిశయమనే కిరీటం, యెషయా గ్రంథం ఇరవై ఎనిమిది మూడు. అలాగే భూషణ కిరీటము యెషయా అరవై రెండు మూడు, ముండ్ల కిరీటము మత్తయి సువార్త ఇరవై ఏడు ఇరవై తొమ్మిది, నీతి కిరీటము రెండో తిమోతి నాలుగు ఎనిమిది, మహిమా కిరీటము మొదటి పేతురు ఐదు నాలుగు, సువర్ణ కిరీటము ప్రకటన నాలుగు నాలుగు, పన్నెండు నక్షత్రములు గల కిరీటము ప్రకటన పన్నెండు ఒకటి, జీవ కిరీటము యాకోబు ఒకటి పన్నెండు, అక్షయ కిరీటము మొదటి కొరింథీ తొమ్మిది ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు, అపరంజి కిరీటము కీర్తనలు ఇరవై ఒకటి మూడు. ఇట్లా దేవునికి సంబంధమైన దేవుడు ఉద్దేశించిన కిరీటాలు చాలా ఉన్నాయి. ఇలా పద్నాలుగు కిరీటాలు ఉన్నాయి. ఇలా పద్నాలుగు కిరీటాలు ఈ రకరకాల విషయాల్లో రకరకాల సందర్భాలలో దేవుడు ఒక ప్రాముఖ్యంగా తన బిడ్డలకు ఇవ్వాలనుకుంది. అన్నిటికంటే శ్రేష్టమైనదిగా జీవ కిరీటాన్ని ఇక్కడ దేవుడు చూపిస్తున్నాడు. ఇన్ని కిరీటాలు ఉన్నాయి, ఇన్ని కిరీటాల కంటే కూడా ఉత్తమమైన కిరీటం అంటూ ఏదైనా ఉందా అంటే అది జీవ కిరీటం అని చెప్తున్నాడు. కాబట్టి దేవుడిచ్చే ఈ జీవ కిరీటాన్ని మనం సంపాదించుకుంటూ మరణం వరకు మనము యేసయ్యకు నమ్మకస్తులుగా ఉందాము. చిట్ట చివరిగా చూసినట్లయితే జయించువానికి రెండవ మరణము వలన ఏ హానియు చెందదు. రెండవ మరణము, రెండవ మరణము. అసలు మొదటి మరణం అంటే ఏంటి? వయసు రీత్యా మనకి వచ్చే మరణమే మొదటి మరణము. రెండవ మరణము అంటే ఏంటంటే ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో చూస్తాము. అంత్యకాలములో దేవుడిచ్చిన తీర్పును బట్టి వారికి వచ్చే రెండవ మరణము.
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరికీ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము అని చెప్పేసి వాక్యంలో ఉంది. అయితే ఈ రెండవ మరణం ఏదైతే లిస్ట్ ఇచ్చాడో ఆ లిస్టులో మనం ఉండకూడదండి. ఒకటి, పిరికి వారిగా ఉండకూడదు, ధైర్యంగా ఉండాలి. రెండు, అవిశ్వాసులుగా ఉండకూడదు, మనం విశ్వాసులుగా ఉండాలి. రెండు, అసహ్యులుగా ఉండకూడదు. దేవునికి ఇష్టం లేని కార్యాలు చేసే వాళ్ళందరూ అసహ్యుల జాబితాల్లో ఉంటారు, ఆ జాబితాలో కూడా మనం వెళ్ళకూడదు. నరహంతకులు, ఎవరిని మనం చంపకూడదు. వ్యభిచారకులు, లోక సంబంధమైన శరీరాశలతో మనం వ్యభిచారులుగా మారకూడదు. మాంత్రికులు అంటే మనం మంత్రించిన విద్యతో ఎవరిని మనం హాని కలిగించడం కానీ అలాంటివి చేయకూడదు. విగ్రహారాధ, దేవునికి ఇష్టం లేని లోక సంబంధమైన దేవతలను దేవుళ్ళుగా కొలిచి దేవుడికి వ్యతిరేకంగా మనం ఆరాధన అనేది మనం చేయకూడదు. అబద్ధికులు, అబద్ధం అనేది మాట్లాడకూడదు. ఇట్లా దేవుడు నిర్ణయించిన ఈ రెండవ మరణానికి వీళ్ళందరూ బాధ్యులు. కాబట్టి ఈ బాధ్యుల లిస్టులో మనం ఉండకూడదు అని మనం తప్పనిసరిగా మనం ప్రతి ఒక్కరూ మన నిత్య జీవితంలో మనం ప్రార్థన చేసుకుందాం. దేవుడు ఈ వాక్యంను దీవించునుగాక. ఆమేన్.